క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభువు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. ప్రకటన గ్రంథ ధ్యానంలో ఉన్నాం. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఒకటో వచనం సంపూర్ణంగా ధ్యానించుకున్నాం కాబట్టి ఈరోజు ఇరవై రెండు నుండి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు కూడా చూద్దాం.
ఇదిగో నేను దానిని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించువారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని వారిని బహుశ్రమల పాలు చేతును. దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో చాలా స్పష్టంగా ఓ స్త్రీ ప్రస్తావన ఇవ్వబడింది. ఇప్పటికే మీరందరూ దాన్ని ఎరుగుదురు. టీవీ ద్వారా ఈ సందేశాలు వింటున్న వారు కూడా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా మరలా ఆ స్త్రీని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో ప్రత్యేకంగా మనకు కనబడేది యెజబేలు అనే స్త్రీ. ఆ స్త్రీ సాంగత్య ప్రస్తావనే చేస్తూ ఇరవై రెండో వచనంలో కూడా అదే ఉటంకిస్తున్నారు. అయితే తుయతైర సంఘాన్ని గూర్చి మాట్లాడుతూ ఆ ప్రస్తావన చేస్తూ ఏమన్నారంటే, అంతకు ముందున్న వారు సహవాసం చేశారు, ఆ పైవారేమో సింహాసనాన్ని స్థిరపరిచారు, తీరా వీళ్ళు చూస్తే ఏకంగా మంచం ఎక్కిచ్చేశారంట. సహవాసం చేసిన వారు కొందరు, సింహాసనం వేసుకుని కూర్చుండబెట్టిన వారు కొందరు, ఏకంగా కొందరైతే మంచం వేసేశారు. అంటే ఈవిడితో తమ సహజీవనాన్ని కొనసాగించేశారు, ఈవిడితోనే పిల్లల్ని కూడా కనేశారు. అంటే శారీరకమైనటువంటి శరీర సంబంధానికి సంబంధించిన మంచం గురించి కాదు ఇక్కడ రాయబడుతుంది. సత్యదేవుణ్ణి, సత్యదేవుని ఉద్దేశాలను విడిచిపెట్టి సత్యానికి విరుద్ధమైన సిద్ధాంతాలను నమ్మడం వ్యభిచారముతో సమానమని ఇక్కడ ప్రభు ఉటంకిస్తున్నారు. జాగ్రత్త. ఇరవై రెండవ వచనం, ఇదిగో నేను దాని మంచము పట్టించి దానితో కూడా వ్యభిచరించిన వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే గాని.
దాని క్రియల విషయమై.
చూసారా, వీళ్ళకు చాయిస్ ఉందంట. ఎందుకంటే తెలిసి తెలియక కొన్నిసార్లు అసత్యాన్నే సత్యమని నమ్మిపోయి చాలామంది వెంబడిస్తుంటారు. ఎందుకంటే తరతరాలుగా ఒకచోట ఉండిపోతారు కాబట్టి. నేను గత సందేశంలో కూడా చెప్పాను, దేవుడు తానెన్నుకున్న మనుషుల్ని సిద్ధపరచుకొని పుట్టిస్తున్నాడు, కానీ వారు పుట్టేలోపే అసత్యం అనేటువంటి గుంపులో ఉండిపోతున్నారు. అయితే వారు కొన్నిటిని తెలుసుకుంటున్నారు, మిగతా వాటిని తెలుసుకోకుండా అందులోనే నిమగ్నం అయిపోతున్నారు.
దానికి ఉదాహరించి నేను చాలామందిని వివరించి చెప్పాను. రోమన్ క్యాథలిక్ పరిపాలనా కాలంలో కొందరు ఆ రోమన్ క్యాథలిక్ ఆ పరిపాలన నుంచి బయటకు వచ్చి, పోపు పరిపాలన నుంచి బయటకు వచ్చి, పాప పరిహారార్థ పత్రాలు కాదు, క్రీస్తు రక్తమే మనకు పాప విమోచన అంటూ గలమెత్తి కొన్నిటిని మార్చుకోగలిగారు, కానీ మిగతా వాటన్నిటినీ మార్చుకోలేదు. వాళ్ళు మిగతా వాటిని మార్చుకోలేనందుకు దేవుడు మరలా ఇంకొక అతన్ని పుట్టించి అతని ద్వారా మరలా సంస్కరణ జరిగించి మరలా వారు కొన్ని మార్చుకొని కొన్ని మార్చుకోలేదు. ఇలా మార్పు జరగని ప్రతిసారి దేవుని హృదయం మండడం, దేవుడు ఇంకొకరిని పుట్టించుకోవడం ఇలా జరుగుతూనే ఉంది. కానీ ఈ చివరి దినాల్లో కొన్ని మార్పులు జరగకూడదు, అన్నిటికీ కుదురుబాటు కాలాలు వచ్చేసాయి. అన్నిటికీ కుదురుబాటు కాలాలు వచ్చేసాయి అంటే తీర్పు తీర్చే సర్వోన్నతుడైన దేవుడు కూడా దగ్గరకు వచ్చేసాడు. ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టునన్న మాట నెరవేరబోతుంది. ఏలియా పేరెందుకు ఎత్తుకున్నాడు ఈ టైంలో కిరణ్ పాల్ గారు అంటే, ఇక మీదట వచనాల్లో ఏలియా కనబడబోతున్నాడు కాబట్టి. యెజబేలు ఉంటే ఏలియా ఉండాల్సిందే. యెజబేలు వచ్చి కన్ఫ్యూజన్ని సృష్టిస్తే యెజబేలు పని జరుగుతున్నప్పుడు ఏలియా దిగి వచ్చి మొత్తాన్ని శుభ్రపరిచేస్తాడు. కాబట్టి ఏలియా ఉంటాడు. అన్నిటికీ కుదురుబాటు కాలాలు వచ్చేసాయి ఈ చివరి దినాల్లో. ఇంకా మరలా ఇంకొకరు రారు. మనమందరం పూనుకోవాలి, ప్రతి సంఘం ప్రతి సేవకుడు పూనుకోవాలి సత్యం ఏదో తెలుసుకోవడానికి. ఈనాడు తరతరాలుగా ఒకే చోట పెరిగాం కదా, తాతలు బాధపడతారు, విశ్వాసులు బాధపడతారు, వందల సంఘం మరలా ఇప్పుడు అవమానింపబడుతుంది ఏదైనా మారిస్తే అని ప్రేమ అభిమానాల ముసుగులో అనేకులు ఉండిపోయారు. అలా కాకుండా ఈ భూమి మీద ఎన్ని తరాలు గడిస్తేనేమి, ఈ భూమి మీద ఎంత అనుభవం ఉంటేనేమి, ఏదో ఒక రోజు అక్కడికి మాత్రం వెళ్ళాల్సిందే కదా అన్న స్పృహ తెచ్చుకోండి, బోధలన్నీ బాగైపోతాయి. Praise the Lord. కాబట్టి సేవకులు, సేవకురాండ్లు, విశ్వాసులు, సంఘాలు, డినామినేషన్లు, మినిస్ట్రీస్ అందరూ తప్పక గుర్తెరగాల్సిన విషయం, ఈ చివరి దినాల్లో మనం అన్నిటినీ సరి చేసుకోవాలి. లేదు అంటే మనం దానితో వ్యభిచరించినట్లే అని లేఖనం సెలవిస్తుంది. ఇక్కడ వారు వ్యభిచరించారని మాత్రమే కాకుండా వారికి మారు మనసు పొందే ఒక అవకాశం ఇస్తున్నాడు. మారు మనసు పొందితేనే మంచిది, లేదంటే వారికి మహాశ్రమలు కలుగుతాయంట. ఈరోజు సత్యపరిచర్య ఎందుకు జరుగుతుందో తెలుసా? అసత్యములో ఉన్న వారికి దేవుడిచ్చిన అవకాశాన్ని వారికి చూపించడానికి, వారు ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని దేవుని ఒడిలోనికి రావడానికి. పడిన ప్రతి ఒక్కడు దుర్మార్గుడు కాదు, తప్పిపోయిన ప్రతి ఒక్కడు చెడ్డవాడు కాదు. భక్తుడు అనేవాడు పడినా లేచొస్తాడు, అతను భక్తుడు. తాను ఏ స్థితిలో పడ్డాడో గుర్తెరిగిన వాడు భక్తుడు అవుతాడు. కానీ నేను పడిన స్థితి నాకు అనుకూలమే గనక ఇది మంచిదే అని ఈరోజు చాలామంది తమ లాజిక్లను కల్పించుకొని బోధను కంటిన్యూ చేస్తున్నారు. బోధలో లాజిక్ ఉంటుంది కనుక అది సత్యమే అనుకుంటున్నారు. అందుకని వారి తప్పుడు బోధలు అందులోనే కొనసాగుతున్నారు. బాప్తిస్మాల విషయంలో ముంచడం కాకుండా మిగతా ఏదైనా తప్పుడు బాప్తిస్మమే.
కానీ వారు దాన్ని కొనసాగిస్తారు. ప్రభు భోజన విషయంలో రొట్టె విరవాలని రాయబడింది, వేపర్స్ వాడుతున్నారు చాలామంది. పూర్తిగా తప్పుడు బోధే. మరలా దానికి వాళ్ళు లాజిక్ వేసుకుంటారనమాట. సో ఇలాగ తమ తమ లాజిక్లను కల్పించుకొని ఒకటా రెండా అండి ఎన్నో రకాలుగా చెడిపోయింది సంఘం. దీన్ని బాగు చేసుకోవడం ఎవరి తరం? ప్రతి నాయకుడు, ప్రతి సేవకుడు బాధ్యత వహించి అందరూ కూర్చొని ఈగో ప్రాబ్లం లేకుండా ఏది సత్యమని ఆలోచించారనుకోండి, పరిశుద్ధాత్ముడు అందరినీ ఏకం చేస్తాడు. అప్పుడు అలాంటి ఒక రోజు రావాలనే ప్రార్థన చేద్దాం. చూడండి, మారు మనసు పొందితేనే కానీ వారిని బహుశ్రమల పాలు చేతును.
చేతును.
మారు మనసు పొందాలి, లేదంటే బహుశ్రమల పాలు చేస్తాడంట. బహుశ్రమల పాలంటే ఎలాంటి శ్రమల పాలో తెలుసా? వారు ఇంకా భూమి మీద ఉన్నా లేకపోయినా, వారు నరకంలో పడ్డా ఎట్లాగున్నా సరే ఇంకా వాళ్ళ బతుకు ఒకటే, పరలోకం అయితే రారు వారు. దేవుని ఉగ్రతంతా భూమి మీదే వారు అనుభవించేస్తారు. ఇక కొంచెం త్వరగా వెళ్దాం, చాలా చూపించాలి నేను ఈరోజు. నేను మీకు ఇరవై మూడో వచనానికి రండి.
దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను. అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును.
అదేంటండి, దాని పిల్లల్ని చంపితే సంఘములని తెలుసుకోవడం ఏమిటి? దాని పిల్లల్ని చంపితే సంఘమంతటికి భయం కలుగుతుందన్నమాట. ఉదాహరణకి చెప్తాను, దాని పిల్లలు కాదు వారు, కానీ భయము కలిగిన ఓ సంభవం అపోస్తల కార్యం ఐదో అధ్యాయంలో మనకు కనబడుతుంది కాబట్టి చెప్తాను, వినండి జాగ్రత్తగా. అక్కడ అననీయ సప్పీరా విషయంలో జరిగింది కదా. అననీయ సప్పీరా మరణించిన వెంటనే సంఘములకు ఏం కలిగిందని రాయబడింది? భయము. అననీయ సప్పీరా దేవుని పిల్లలే, యెజబెలు పిల్లలేం కాదు. కానీ ఒక పోలిక, ఒకరు మరణిస్తే ఇంకొకరికి భయం కలిగినట్లుగా దాని పిల్లలను నేను చంపుతాను, అప్పుడు సంఘములన్నీ భయపడతాయంట. దేని పిల్లల్ని చంపుతాడు? యెజబెలు పిల్లల్ని. యెజబెలుకు పిల్లలు ఎలా పుట్టారు? వ్యభిచరిస్తే పుట్టారంట. ఎవరు వ్యభిచరించారు? దేవుని పిల్లలే వ్యభిచరించారు. అంటే దేవుని పిల్లలకు యెజబెలుకు పుట్టిన సంకర జాతి. ఇదేం పోలిక అంటే, దేవుని పిల్లలు యెజబెలుతో సహవాసం చేసినప్పుడు పుట్టిన కొత్త బోధలు అవి. దాన్ని వెంబడిస్తున్న వాళ్ళందరూ యెజబెలు పిల్లలే. ఎప్పుడు యెజబెలు పిల్లలు అవుతారంటే చెప్పినా వినకపోతే యెజబెలు పిల్లలు అవుతారు. అది మరణకరమైన పాపం. చెప్పినా వినకపోతే మరణకరమైన పాపం. మరణకరమైన పాపం అంటే ఏమిటనే మెసేజ్లు చెప్పాను. ఏది సత్యమో తెలిసి తెలిసి దాన్ని తృణీకరించడమే మరణకరమైన పాపం అవుతుంది కదా. కాబట్టి చూడండి ఇరవై మూడవ వచనంలో దాని పిల్లలను నిశ్చయముగా చంపేదను అన్నాడు. అందువలన చంపితే ఏం జరుగుతుందో చూడండి. అందువలన
అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును.
అంటే వీరు చేసే పాపం దేనికి సంబంధించినది? హృదయమునకు సంబంధించినది, అంతరింద్రియములకు సంబంధించినది.
ఇదే మాట యిర్మీయా గ్రంథంలో అన్నాడండి. ఒకసారి చూస్తారా? పదిహేడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూడండి.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరింద్రియములను పరీక్షించువాడను.
చూసారా? ఇక్కడ రాయబడినట్లుగానే అక్కడ రాయబడింది. యిర్మీయా భక్తుడు ఏది ప్రస్తావించాడో అదే మరలా ప్రకటన గ్రంథంలో ప్రస్తావించబడింది. దేవుని ఉగ్రత బయలుపడుతుందంట, దేవుని కోపము బయలుపడుతుందంట. ఆ రోజు అయ్యా నేను నిన్ను ఎంతో ప్రేమించాను కదా, నువ్వు కూడా నన్ను ఎంతో ప్రేమించాను కదా అంటే దేవుడు నువ్వెవరో నాకు అసలు తెలియనే తెలియదు. అయ్యా నీ పేరట నేను ఎన్నెన్నో చేశాను కదా, నీకోసమే బ్రతికాను కదా, నువ్వెవరో నాకు తెలియదు. ఎందుకంటే సత్యమును నమ్మలేదు నువ్వు. సత్యము నమ్మని వారందరి మీదకి ఏమొస్తుంది? రోమాపత్రిక ఒకటి పద్దెనిమిది ప్రకారం పరలోకము నుండి దేవుని కోపము బయలుపడుచున్నది అని రాయబడింది. ఇక్కడ కూడా ఓ మాట అన్నాడు చూడండి పదో వచనంలో, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ప్రతిఫలము ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను ఏం చేయుటకంట? ప్రతీకారము ప్రతీకారము చేస్తాడంట. అంటే అర్థం ఏమిటి? పగ తీర్చుకుంటాడు. ఒక్కసారి యోహాను సువార్త రెండు ఇరవై నాలుగు చూడండి.
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యమును ఎరిగినవాడు గనుక ఎవడునూ మనుష్యుని గూర్చి ఆయనకు సాక్ష్యమీయనక్కరలేదు.
చూసారా? ఆయనకేం తెలుసు అంట? మనుషుని ఆంతర్యము. నేను మరలా చెప్తున్నాను, మన హృదయ ఆంతర్యంలో ఉన్న ప్రతి బోధ వాక్య ప్రకారమా కాదా అని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. టీవీ ద్వారా వింటున్న ప్రతి సంఘానికి చెప్తున్నాను, మేము నమ్మింది సత్యమే అని చెప్పి మీ తాతల నాటి నుంచున్న విశ్వాసాల్లో మీరు నిమగ్నమై ఉండిపోకండి. ఎందుకంటే ఎందరో పెద్దలు మహానుభావులు కూడా పొరపాటు బోధలు చేయాల్సి వచ్చింది. సాతాను వారిని కూడా మోసం చేసింది, దేవుని దాసులను యెజబెలు కూడా మోసం చేసింది. ప్రకటన రెండు ఇరవైలో రాయబడింది. ప్రేమాభిమానాల ముసుగులు ఉండటం మంచిది కాదు. పౌలు భక్తుడు చెబితేనే అతడు చెప్పిన వాళ్ళకు ఉన్నవో లేవోనని పరిశీలన చేస్తే మన తాతలేపాటి వారు, మేమేపాటి వారు. కాబట్టి తప్పక బోధనను పరిశీలించకపోతే ఇదిగో ఇక్కడ రాయబడుతున్న ఈ కోపమంతా కూడా ప్రదర్శింపబడ్డానికి మీరే కారకులైపోతారేమో, దేవుడు మీ మీదే తీరుస్తాడేమో, జాగ్రత్త. అలా జరగకుండానట్లుగా మీరు తిరుగునట్లుగా దేవుడిస్తున్న హెచ్చరిక సందేశం ఇది. Praise the lord. ఏమండి, దేవునికి మనుషుని ఆంతర్యము తెలుసు అంట. అవును, ఏముంది అసలు వీళ్ళకి మీద దేవునికి ఇంత కోపం ఎందుకు వస్తుందంటే, దేవుని నీతిని ఎరగక తమ సొంత నీతిని, స్వనీతిని వారు ప్రదర్శిస్తారు. ఈ మాట ఉంది చూడండి రోమాపత్రిక పది మూడులో.
ఏలయనగా వారు దేవుని నీతి నెరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
దేనికి లోబడలేదంటండి? అది దేవుని నీతికి లోబడనందు చేత వీరి మీదికి దేవుని కోపం వచ్చుట అగత్యము, అనివార్యము. ఖచ్చితంగా దేవుని కోపం దేవుని నీతిని ఎరగని వారి మీదికి, రాజ్యనీతిని ఎరగని వారి మీదికి, సత్యం ఎరగని వారి మీదకి వచ్చేస్తుంది.
ఈరోజు అహర్నిశల మన ప్రయాస కూడా అదే, అనేకుల ఆ కోపం నుండి తప్పించబడాలి, అనేకుల ఆ ఉగ్రత నుండి తప్పించబడాలని సత్యం ప్రకటిస్తున్నాం. ప్రకటన గ్రంథములోని రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఉన్నటువంటి దాన్ని మనం ఇప్పటివరకు ధ్యానం చేశాం. ఇరవై నాలుగో వచనానికి రండి.
వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చెదను. అయితే తుయతైరలో కడమవారైన మీతో, అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొని వారందరితో నేను చెప్పుచున్నదేమనగా, మీ పైని మరి ఏ భారమును పెట్టను.
ఏమని రాయబడిందండి? సరిగ్గా చూడండి, ఇప్పటివరకు ఏం మాట్లాడామో అవే మాటలు ఈ వచనంలో మీకు కనబడతాయి. చూడండి, మూడు మూడు పదాలుగా ధ్యానం చేద్దాం.
అయి
అయితే తుయతైరలో కడమవారైన మీతో, అనగా ఈ బోధను అంగీకరింపక అంట.
కడ ఈ
చూసారా, సత్యబోధను, దేవుడు చెప్పే బోధను అంగీకరింపక యెజెబెలు బోధే వారికి ఇష్టమైపోతుంది. పౌలు గారు మాట అన్నారు, మనం సాతాను తంత్రంలో ఎరగని వారము.
కాము
కానీ కొందరు అంటారంట, మనకు ఎందుకండి ఆ రహస్యాలు, ఆ మర్మాలు, ఆ గూఢమైన సంగతులు వద్దండి అంటారంట. అదిగోండి అక్కడ ఏమని రాయబడిందో చూడండి. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొని వారందరితో, సాతాను తంత్రములను ఎరగని వారం మనం కాదు అని పౌలు గారు చెప్తే కొందరు అంటారంట, మాకు తెలియనే తెలియదు అని.
ఎరు
అంటే వీళ్ళకు సాతాను గురించి తెలియదు, ఇటు దేవుని గురించి తెలియదు. వీరు మోసపోయే గుంపులో ఉన్నారు. అందుకే వీరిని గురించి ఇలా రాయబడుతుంది చాలా స్పష్టంగా, చెప్పుకొని వారందరితో నేను చెప్పునదేమనగా మీ పైన మరి ఏ భారమును.
పెట్టను.
అలాంటి వారిని దేవుడు వాడుకోవట్లేదు. సత్యమేమిటో తెలుసుకోవాలనే తపన లేని వారిని మనుషులు వాడుకుంటున్నారు. బంధుప్రీతితో వాడుకునే వాళ్ళు ఉన్నారు. మా అల్లుడు, మా కొడుకు, మా తమ్ముడు అని ఏదో బంధుత్వాలను బట్టి వాళ్ళు పిలుచుకుంటారు, మీటింగ్లు పెట్టుకుంటారు, ఘనకార్యాలు చేసుకుంటారు, సన్మానాలు చేసుకుంటుంటారు. ఇక్కడ చాలామంది గద్దెలెక్కడానికి కారణం ఏంటనుకున్నారు? ఊరుకూరికేనే బిషప్పులు, రెవరెండ్లు, డాక్టరేట్లు రావడానికి కారణం ఏంటనుకున్నారు? డబ్బు, పలుకుబడి, హోదా, బంధుబలగం. ఏమండి, ఒకరినొకరు సన్మానం చేసుకొని గొప్ప చేసుకుంటున్నారే కానీ తమ నోట సత్యముందో లేదో మాత్రం తెలుసుకునే పని పెట్టుకోవట్లేదు. వీరిని గూర్చి ఏమని చెప్తుందో తెలుసా? ఇంకా దేవుడు వారి మీద ఏ భారం పెట్టడంట. దేవుడు తన హృదయ భారాన్ని ఎవరి మీదైనా పెడుతున్నాడంటే వారిని నమ్ముతున్నాడని అర్థం. ఇగో ఇలాంటి వారిని నమ్మడంట దేవుడు. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, మనకు సాతాను కుతంత్రాలన్నీ తెలిస్తే వాడిని గెలవడం ఈజీ అవుతుంది. ఏమండి, శీఘ్రముగా మన కాళ్ళ క్రింద దేవుడు ఎవరిని తొక్కనిస్తాడంట? సాతాన్ని చితక దొక్కనిస్తాడని రాయబడింది కదా. సాతాన్ని ఎలా దొక్కుతావు? అభిషేకంతో, కృపావరాలతో, యేసునామంలో పో అనుకుంటా దొక్కుతావా? అది ఎప్పటికీ సాధ్యమవ్వదు. అభిషేకంతో, కృపావరాలతో తొక్కేంత బలహీనుడు కాదు వాడు.
నీకంటే నాకంటే ఎక్కువ శక్తి సామర్థ్యతలు వాడికి ఉన్నాయి. కోట్ల సంవత్సరాలు దేవునికి దగ్గరగా పెరిగినవాడు. నువ్వు అభిషేకముతో తొక్కేది పడిపోయినటువంటి వారిలో మూడు కేటగిరీస్ ఉన్నారు. ఒకరు మనుషుల్ని పట్టే వాళ్ళు ఉన్నారు, రెండవది సమాజాన్ని పట్టి పీడిస్తున్న దురాత్మలు ఉన్నాయి, మూడవది సంఘాన్ని పట్టి పీడిస్తున్న దురాత్మలు ఉన్నాయి. నువ్వు మనుషుల్ని పట్టి పీడిస్తున్న దురాత్మల్ని తొక్కనక్కరలా, పొమ్మని గద్దిస్తే బంధింపబడతాయి అవి. సమాజాన్ని పట్టి పీడిస్తున్న, సంఘాన్ని పట్టి పీడిస్తున్న దురాత్మలను నువ్వు తొక్కాలంటే నీకు దేవునిని గుర్చిన జ్ఞానం తెలియాలి, సాతాను తంత్రములు కూడా తెలియాలి. అది తెలియకపోతే యెజబెలు పోతే సత్యం అనుకుంటావు. సాతాను తంత్రములు కూడా తెలియాలి, సాతాను రహస్యాలు తెలియాలి, దేవుని రహస్యాలు కూడా తెలియాలి. అప్పుడు ఏది దేవునిదో ఏది సాతానుదో తెలిసి ఖచ్చితంగా విభజించగలుగుతాం మనం. వాడి ఐడియాలజీ కూడా తెలియాలి మనకు, అప్పుడు వాడిని దొక్కుతాం మనం. మీకు తెలుసా, వాడి రహస్యం తెలిసిందనుకోండి, వాడు ఆటోమేటిక్గా బంధింపబడతాడు. మీరు పొమ్మంటే పోయే దురాత్మలు మనుషుల్ని బట్టే దురాత్మలు. వాడు కూడా ఇలా కన్ఫ్యూజ్ అయ్యాలనుకున్నాడు. కానీ సమాజాన్ని పట్టి పీడిస్తున్న దురాత్మ పొమ్మంటే పోదు, అవగాహన కలిగితే పోతుంది. సంఘాన్ని పట్టి పీడిస్తున్నటువంటి దురాత్మ పొమ్మంటే పోదు, సత్యబోధతో అది పారిపోతుంది. అందుకే రాయబడింది, దేవునికి లోబడి వాడిని గద్దించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవునికి లోబడాలంటే మనకేం కావాలి? సత్యబోధ కావాలి. దీనికి లోబడాలి మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త ఎనిమిది నలభై చూడండి మొదట.
దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడనైన నన్ను మీరిప్పుడు చంపవెదుకుచున్నారే.
ఏమంట? సత్యము చెప్పిన వారిని చంప వెదుకుచున్నారు.
మీ చం
వీళ్ళు సాతాను సంబంధులా దేవుని సంబంధులా? ఇప్పటికీ చూడండి, సత్యమును ముక్కుసూటిగా చెప్పే వాళ్ళందరికీ శత్రువులు అయిపోతారు. తర్వాత చూడండి ఏమన్నాడు, అబ్రహాము ఎవరు చేయలేదంట అంటే సత్య సంబంధులు అలా చేయరు. చెప్పే విధానమును వారు దృష్టించకుండా చెప్పే సత్యము పైన వారు దృష్టి పెడతారు. ఏంటండి ఇంత కోపంగా చెప్తాడు, ఇంత కఠినంగా చెప్తాడు అంటారు కొందరు మూర్ఖులు. ఏ బాబు, నీకు నవ్వించి కవ్వించి తేనె పూసి విషగూరికలు పెడితే సరిపోతుందా? నిజమైన స్నేహితుడు గాయము చేయునని రాయబడింది. నిజమైన స్నేహితుడు గాయము చేయును. గాయం చేసేవాడు నీకు శత్రువు కాదు, నీ మేలు కోరేవాడు. కానీ తప్పదు, నిజమైన వాడు నిన్ను గాయపరచడమే లేఖనం. నువ్వు నిజం అనుకునేది కాదు, దేవుడు నిజం అనుకునే నీ స్నేహం గురించి చెప్తున్నాను నేను. ఇంకా ఈ వచనం పట్టుకొని గాయపరచడమే స్నేహం అంట అని అందరినీ గాయపరచుకుని అన్ని గొడవలు పెట్టుకోవడం కాదు. దేవుడు చెప్తాడు ఎప్పుడు ఎవరిని గాయపరచాలి, ఏం గాయపరచాలి, ఎలా గాయపరచాలి. దేవుడు చెప్పిన ప్రకారం అది జరగాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా? దేవుని చిత్తం జరుగుతుంది, సత్యం స్థాపించబడుతుంది, మనుషులు వెలుగులోకి వచ్చేస్తారు, దేవుడు సంతోషిస్తాడు. ఆమేన్. ఇప్పుడు యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై నలభై ఒకటి చదవండి.
ఆయన యొద్దనున్న పరిసయ్యులలో కొందరు ఈ మాట విని మేమును గ్రుడ్డివారమా అని అడిగిరి. అందుకు యేసు, మీరు గ్రుడ్డివారైతే మీకు పాపము లేకపోవును గాని చూచుచున్నామని మీరిప్పుడు చెప్పుకొనుచున్నారు గనుక మీ పాపము నిలిచి ఉన్నదని చెప్పెను.
చూసారా, చూస్తారు, వింటారు, కానీ వాళ్ళు సత్యాన్ని గ్రహించరు. కాబట్టి వాళ్ళ మీద ఏం నిలుచున్నదంట? పాపము నిలుచున్నది. ఇలాంటి వారి పిల్లల్ని గురించి దేవుడు ఏమన్నాడు? మీరు అసత్యమందు పిల్లల్ని అంటున్నారు, దేవుడు నాటని మొక్కలు మీకే పుడుతున్నారు. పాయింట్ అర్థమైందా మీకు? దేవుడు నాటని మొక్కలు అసత్య సంబంధులలో నుండే వస్తారు. చూడండి ఒకసారి యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము మొదటి నుండి ఐదు మాటలు చూద్దాం.
గగనము చీల్చుకొని నీవు దిగివచ్చెదవుగాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక. నీ శత్రువులకు నీ నామమును తెలియజేయుటకై అగ్ని గచ్చపొదలను కాల్చురీతిగాను అగ్ని నీళ్లను పొంగజేయు రీతిగాను నీవు దిగివచ్చెదవుగాక. జరుగునని మేము అనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురుగాక. నీవు దిగివచ్చెదవుగాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక. తమ కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు నే కాలమునను చూచి ఉండలేదు.
ఐదవ వచనం కూడా చూద్దాం.
నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు. చిత్తగించుము, నీవు కోపపడితివి, మేము పాపులమైతిమి. బహుకాలము నుండి పాపములలో పడి ఉన్నాము, రక్షణ మాకు కలుగునా?
చూడండి, యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు మనం చదువుకున్నప్పుడు ఆయన గగనము చీల్చుకొని వస్తాడంట, శత్రువులకు నీ నామము తెలియజేయుటకు, వారికి భయమును వణుకును పుడుతుంది అక్కడ. అరవై మూడవ అధ్యాయం చూడండి మొదటి నుంచి.
రక్తవర్ణ వస్త్రములు ధరించి ఏదోము నుండి వచ్చుచున్న ఇతడెవడు? శోభిత వస్త్రము ధరించిన వాడై గంభీరముగా నడుచుచు బొస్రా నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు? నీతిని బట్టి మాటలాడుచున్న నేనే, రక్షించుటకు బలాఢ్యుడనైన నేనే. నీ వస్త్రము ఎర్రగా ఉన్నదేమి?
ఏమిటంట? ఆయన వస్త్రాలు తెల్లగా ఉండాలి, కానీ ఇక్కడ చూస్తే ఎర్రగా ఉన్నాయంట. ఎందుకున్నాయో తెలుసా? అసత్యంలో ఉన్నవారిని తన కాళ్ళతో ద్రాక్ష పండ్లను దొక్కినట్టు దొక్కేశాడంట ఆయన. ఆ రక్తము చిత్తి ఏరులై పారుతూ ఆయన అంగీకి కూడా అంటుకుంది, రక్తసిద్ధం అయిపోయింది ఆయన అంగీ. చూడండి ఆ కింద వచనాల్లో
నీ బట్టలు ద్రాక్షగానుగను త్రొక్కుచుండు వాని బట్టల వలె ఉన్నవేమి? ఒంటరిగా ద్రాక్షగానుగను త్రొక్కి తిని, జనములలో ఎవడునూ నాతో కూడా ఉండలేదు. కోపగించుకొని వారిని త్రొక్కి తిని, రౌద్రము చేత వారిని అణగద్రొక్కి తిని.
ఏం చేశాడంట? రౌద్రం చేత యెజెబెలు పిల్లలను, దాని పిల్లలను ఆయన ఏం చేస్తానని చెప్పాడు అక్కడ?
చంపుతానన్నాడు. ఇదిగో చివరిలో జరిగేది అదే జరుగుతుంది. ప్రకటన గ్రంథంలో ఆయన వచ్చినప్పుడు ఏం చేయబోతున్నాడు? దాని పిల్లల్ని చంపబోతున్నాడు. ఇది ఈ అరవై మూడవ అధ్యాయపు నెరవేర్పు అప్పుడే జరగబోతుంది. ఏమండి, ఒలివల కొండపైకి ఆయన రెండవసారి భూమి మీదకి దిగి వచ్చినప్పుడు ఆయన సంఘం కోసం డైరెక్ట్ భూమి మీదకి రాడు, మధ్యాకాశంలోకి వస్తాడు. సంఘమే ఆయన ఎదుర్కొంటుంది, ఎత్తబడి అక్కడ వివాహం అయిపోతుంది. ఆ తర్వాత ఆయన సంఘంతో పాటు ఈ భూమి మీదకి వచ్చే టైంలో ఒలివల కొండ మీద అడుగు పెడతాడు. కొండ రెండుగా పాయలవుతుంది. అందులో మిగిలిన ఇశ్రాయేలు జనాంగం అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం కొరకు ఆ కొండ సంధుల్లోనికి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి దేవుడు వారిని విమోచించుకుంటాడు. వారిని వెంబడిస్తూ వచ్చిన అంత్యబద్ధ క్రీస్తుని, వాని సైన్యం అంతటిని ప్రభు మహాపాదము చేత తొక్కుతాడు. అక్కడ ఏ పాదమని తుయతైర సంఘంతో చెప్పాడు? అపరంజి పాదము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన పాదము చేత వాళ్ళందరినీ అనగదొక్కి ఆయన నీతి న్యాయ మార్గములను వెయ్యి సంవత్సరాలు ఈ భూమి మీద స్థాపిస్తాడు. ఇప్పుడు అర్థమైందా తుయతైర సంఘం దగ్గర ఎందుకని పాద ప్రస్తావన చేశాడో? ద్రాక్షాగానుగును తొక్కినట్టు తొక్కుతున్నాడంట మనుషుల్ని. లక్షల మందిని తొక్కేస్తాడు, కోట్ల మందిని తొక్కేస్తాడు. మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతారు, రక్తం ఏరులై పారుతుంది, చిత్తుతుంది. ద్రాక్ష పండ్లను తొక్కినప్పుడు ఎట్లా చిత్తుతుంది అలాగా. అప్పుడు ఆయన కోపం రగులుతుందంట, దాని పిల్లలను చంపుదును అన్న మాట నెరవేరుతుంది ఆ రోజు. చూడండి ఒకసారి ఐదో వచనంలో.
నేను చూచి ఆశ్చర్యపడితిని, సహాయము చేయువాడొకడునూ లేకపోయెను, ఆదరించువాడెవడునూ లేకపోయెను. కావున నా బాహువు నాకు సహాయము చేసెను, నా ఉగ్రత నాకు ఆధారమాయెను. కోపము కలిగి జనములను త్రొక్కివేసి తిని.
ఏం చేశాడంట? ఇప్పుడు చెప్పండి, ఆ ద్రాక్షగానుగు తొక్కినట్టు అంటే ఎవరిని తొక్కినట్టు అనమాట? జనమును. ఆ కిందే ఆన్సర్ దొరికింది. దేవునికి స్తోత్రం. రోమాపత్రిక చూస్తారా మీరు? మూడు పదకొండు నుండి చదువుకుందాం పద్దెనిమిది వరకు. ఓ మాట రాయబడింది అక్కడ.
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెదకువాడెవడునూ లేడు. అందరునూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
అందుకే దేవుడు వారి మీదికి నాశనమును రప్పించాడు. అందుకే వారిని దేవుడు తొక్కేస్తున్నాడు. అదే రోమాపత్రిక ఒకటి పద్దెనిమిదిలో అందుకేమైంది? సత్యమును నమ్మలేదు కనుక వారి మీద దేవుని కోపం రగులుతుంది అన్నాడు. రాజుల గ్రంథం రెండవ గ్రంథం పదవ అధ్యాయము చూడండి ఒకసారి.
షోమ్రోనులో ఆహాబునకు డెబ్బది మంది కుమారులుండిరి. యెహూ వెంటనే తాకీదులు వ్రాయించి షోమ్రోనులో నుండు యెజ్రెయేలు అధిపతులకును పెద్దలకును ఆహాబు పిల్లలను పెంచిన వారికిని పంపి ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
రైట్, ఏడో వచనం కూడా చదవండి అమ్మా.
కావున ఆ తాకీదు తమకు ముట్టినప్పుడు వారు డెబ్బది మంది రాజకుమారులను పట్టుకుని చంపి
ఇప్పుడు చెప్పండి ఏం చేశాడంట ఆ తాకీదు వచ్చినప్పుడు?
రాజకుమారులను, డెబ్బది మంది రాజకుమారులను చంపారు. అవునా? అవును. ఇది ఏ నెరవేర్పు తెలుసా? ఎందుకు చంపారో తెలుసా? ఆ కింద చూస్తారు ఒకసారి మీరు అందరూ కూడా పదో వచనం
అహాబు కుటుంబీకులను గూర్చి యెహోవా సెలవిచ్చిన మాటలలో ఒకటియు నెరవేరకపోదు. తన సేవకుడైన ఏలియా ద్వారా తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చెనని చెప్పెను.
ఏంటంట? ఏలియా ద్వారా ఇవ్వబడిన మాట నెరవేరింది. దేవునికి విరోధులైన ఆ కుటుంబంలోని పిల్లలు పూర్తిగా హతము చేయబడ్డారు. తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో కూడా ఉంటుంది, చూడండి ఒకసారి.
అప్పుడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నిశ్చయముగా నాబోతు రక్తమును వాని కుమారుల రక్తమును నిన్నటి దినమున నేను చూచితిని గనుక ఈ భూభాగమందు నేను దానిని ప్రతీకారము చేయుదును. ఇదే యెహోవా వాక్కు.
చూసారా, వారు అన్యాయం చేశారు అక్కడ. ఆ అన్యాయానికి ప్రతిగా ఏలియా చెప్పిన మాట ఏంటంటే, నీ రక్తము నీ పిల్లల రక్తము తప్పకుండా దేవుడు ప్రతీకారంగా. అలాగే దేవుని సంఘాన్ని పాడు చేస్తున్నటువంటి యెజబెలు, దానికి సహాయపడుతున్నటువంటి, ఏమండి, లాజికల్గానే బతుకుదాం అనుకుంటూ సత్యాన్ని చూడకుండా ఉన్నటువంటి మూర్ఖులందరినీ దేవుడు తొక్కబోతున్నాడు. అందుకే ఆ మాట తాను దాని పిల్లల్ని చంపుతాననే మాట అందుకని వాడాల్సి వచ్చింది. ఇది ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలలో ఉన్నటువంటి సంగతి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరలా వచ్చే వారం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదు నుండి మిగతా వచనాలు ధ్యానం చేసుకుందాం. దేవుడు మీ అందరికీ తోడైయుండునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు విన మా ప్రభువా, మమ్మల్ని మేము నీ చేతికి నీ అధికారానికి అప్పగించుకుంటున్నాం. మాతో ఉండండి, మాలో ఉండండి, మాకు సత్యాన్ని బోధించండి, నీతి న్యాయ యథార్థతలు మాలో నింపండి. నీ చిత్తానికి వేరుగా మా స్వనీతితో, మా సొంత ఆలోచనతో, మా స్వబుద్ధితో మేము నడవక ఎప్పటికప్పుడు నీ ఉద్దేశములను తెలుసుకున్నట్లుగా మమ్మల్ని మేము నీ చేతికి నీ అధికారానికి అప్పగించుకుంటున్నాం. మహిమ పొందమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. May God bless you. దేవుడు మీ అందరికీ తోడైయుండును గాక. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్.